Hi friends, welcome to Hima's world ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం అమ్మ నాన్న అనాథాశ్రమానికి నేను వచ్చేసాను.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నేను ఇలాగా అనాథాశ్రమానికి రావటం, టెంపుల్స్కి వెళ్ళటం జరుగుతుంది. నాకేదో తోచింది, ఉట్టి చేతులతో వెళ్ళకుండా చాక్లెట్లు, బిస్కెట్లు పంచటం జరిగింది. చూసి వద్దామని వెళ్ళాను. 2 సంవత్సరాలుగా దగ్గర ఉండి నా పుట్టినరోజు చేసిన వాళ్ళు లేరని ఒక చిన్న బాధ, అది చాలా బాధని
కలిగించింది నాకు. ఎప్పుడు మనతో ఉంటారు అనుకోవటం చాలా పొరపాటు.
ఈ సంవత్సరం ఉన్న వాళ్ళు నెక్స్ట్ ఇయర్ మనతో ఉంటారని నమ్మటానికి లేని రోజుల్లాగుంది. ఎప్పుడు ఎవరు ఎలా మారిపోతారో ఎవరికీ తెలియదు. జీవితం ఒక ప్రయాణం లాంటిది. మనతో కలిసి ఎవరు ప్రయాణిస్తారో, మనతో ప్రయాణం చేసినంత సేపు మనతో బాగా మాట్లాడుతూనే వాళ్ళ గమ్యస్థానం రాగానే మనకి చెప్పకుండా దిగేసి వెళ్ళిపోతారు కదా.
అలా వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఏం మాట్లాడుకున్నా వృధానే. వెళ్ళాలి అనుకున్నారు కాబట్టి వెళ్ళిపోయారు. మన ప్రాణమే మనతో కలిసి జీవించదు. అది ఎప్పుడు వెళ్తుందో మనకే తెలియనప్పుడు మనుషులు రాకపోకలు ఒక లెక్కేముంది. నా పాలసీ ఏంటంటే, ఎదుటి వాళ్ళకి మన ప్రవర్తన, మన ఉనికి ఇబ్బందిగా కలిగించకూడదు అని, మౌనము మంచిది అని చెప్పి మౌనంగా ఉండటం తప్ప ఇంకా మనం ఏం చేయలేం. అందరికీ ఒకటే మాట, ఎవరిని అతిగా అభిమానించకూడదు, ప్రేమించకూడదు. పెద్దవాళ్ళందరూ చెప్తూ ఉంటారే, మన పెద్దవాళ్ళు, శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అంటారు కదా, అది నిజమే కదా. మన సొంత వాళ్ళు ఎప్పుడు బయట వాళ్ళు పరాయి వాళ్ళు అయిపోతారో మనకి తెలియదు. అదే పరాయి వాళ్ళు మన సొంత వాళ్ళలాగా ఎప్పుడు ప్రవర్తిస్తారో అది కూడా మనం చెప్పలేం. ఎప్పుడు వెళ్ళిపోతారో కూడా తెలియదు. బయటికి అలా కనిపించిన లోపల ఎంత బాధపడుతున్నానో అది చెప్పుకోలేను.
ఫస్ట్ మీ పేరు నుంచి స్టార్ట్ చేయండి మేడం. ఒక్క నిమిషం. ఇప్పుడు ఫస్ట్ నుంచి చెప్పండి.
నా పేరు హిమ అండి. నాకు ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. చౌటుప్పలకి ఇక్కడ పంతంగి ఉంది కదా, పంతంగి గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. అక్కడ నా పుట్టినరోజు కదా, పూజ చేయించుకుందామని వచ్చాను. పంతులు గారు చెప్పారు, ఇక్కడ ఒక అనాథాశ్రమం ఉంది, అమ్మా నాన్న ఆశ్రమం, చూడొచ్చు అని చెప్పారు. సరే, ఉట్టి చేతులతో ఎందుకు వెళ్తాం, మనకి ఐడియా లేదు ఏంది ఎట్లాగా ఎలా చేయాలి అని. సరే, నాకు ఎక్కడికి వెళ్ళినా ఉట్టి చేతులతో వెళ్ళటం నేను అట్లా అలవాట్లేదు. ఎక్కడికి వెళ్ళినా నాకు స్తోమత తగ్గట్టుగా ఏదో ఒకటి తీసుకుని వెళ్తాను. సరే, ఇక్కడికి వచ్చి వీళ్ళందరినీ పలకరించి వెళ్దామని వచ్చాను. ఇంకేమని చెప్పాలా?
ఎలా అనిపించింది ఇక్కడ వచ్చాను?
బాగానే ఉంది, నాకు హ్యాపీ ఉంది.
చెప్పండి, మళ్ళీ చెప్పండి మేడం.
నేను గుడికే వెళ్ళి పూజ చేయించుకున్నాను. అట్లాగే ఇక్కడికి వచ్చి చాలా సంతోషంగా ఉంది, ఇక్కడ అందరికీ ఇలా పంచటం, చూడటం.
నా పుట్టినరోజు సందర్భంగా శివయ్యను కూడా దర్శించుకున్నాను.
మర్చిపోయా, నాకెంతో ఇష్టమైన శివయ్య దగ్గర ఈరోజు మిస్ అయ్యాను అనుకున్నా. ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకోవాలని వచ్చానన్నమాట. ఎప్పుడు కూడా నేను శివయ్య దగ్గరికే వెళ్తాను, కానీ ఈసారి ఈ విధంగా ఇక్కడికి రప్పించుకున్నాడు. నేను మిస్ అయ్యాను అనుకున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది రావటం. ఈసారి ఇంకెప్పుడైనా కానీ రావాలి అను ఒక ఐడియా వచ్చింది కదా, ఏ విధంగా నేను వీళ్ళందరికీ ఇవ్వచ్చు, పెట్టొచ్చు, ఇంకే విధంగా అయినా సరే హెల్ప్ చేయించవచ్చు అని ఆలోచించి వచ్చే సంవత్సరం అయితే ఘనంగా నేను మంచిగా వాళ్ళకి పెట్టాలని నేను ఆలోచిస్తున్నాను. Thank you.
ఇంకా అక్కడ కార్యక్రమం ముగించుకొని తొందరగా వచ్చేస్తున్నా, ఎందుకంటే 6 అయిపోతుంది అప్పటికే. ఎప్పుడైనా కానీ ఆఫ్టర్నూన్ మార్నింగ్ అలా వెళ్ళాలి, నాకు తెలుసుకున్న విషయం అది. ఏంటంటే నేను పూజ చేయించుకొని ఇంకా అక్కడ పనులన్నీ అయిపోయాక ఇక్కడికి వచ్చాక ఇలా ఈ టైం పట్టిందనమాట. ఇంకోసారి నేను మార్నింగ్ వెళ్ళటానికి ట్రై చేస్తాను. ఇంకేదైనా చేయొచ్చా అని ఆలోచిస్తున్నాను. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ షేర్ చేయండి. మన అనుకుని నమ్మిన వాళ్ళు మనకెప్పుడు కలిసి రారు, అవునంటారా కాదంటారా? కనీసం మీరైనా సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తుంది హిమ.